నమస్తే, నేను మీ ఏడుగుండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్కి, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చాలా రోజులు అవుతుంది, కొన్ని ప్రత్యేక సందర్భాల్లోనే వస్తున్నాను. కానీ అయితే మనం చేయవలసిన కార్యక్రమాలు చాలా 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 ఉన్నాయండి. అవి ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ముందుగా మరి ఈరోజు అనేక కొంచెం ఇంకా వ్యవసాయ పనులు కొన్ని ముగించబడలేదు, మరి వాటి పనిలో ఉన్నాను. రోజు వీడియోలు అందించాలి అనుకున్నా, కానీ ప్రతి ఏటా మీకు ఉగాది నుంచి కొత్త వీడియోలు అందిస్తాను, ఉగాది నుంచి మీ ముందుకు వస్తానని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఉగాది ఇలాగే జరిగిపోతుంది. మరి చూస్తూ ఉంటే కాలం కనుమరుగవుతూనే ఉంది. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి. మరి జీవితము మన సనాతన సంపద, వీధి నాటకాల సంపద, భజన భక్త భజన భక్తుల సంపద, తత్వాలు, దేవాలయాలు, ఎంతో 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 అమూల్యమైన సంపద మనది. కానీ దురదృష్టవస్తు ఆ సంపదను మొత్తం కాళ్ళ కింద, మన దురదృష్టవంతునికి వజ్రం దొరికినా తీసి నదిలోకి వేసినట్టు సకల సంపదలున్న హిందువులు మరి సర్వనాశనం అయిపోతున్నారు చాలామంది. అక్కడక్కడ కొంతమంది ఇంకా సనాతన ధర్మం కోసం పరితపిస్తున్నారు, పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. నేను కూడా మరి యూట్యూబ్లో ముందుకెళ్ళి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎందరో మహానుభావులను కలవాలని పరితపించినప్పటికీ అది సాధ్యం అవ్వడం లేదు. మరి ఇప్పుడు వచ్చే ఉగాది తరువాతనైనా ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులతోటి మా సద్గురువులైనటువంటి దయానందగిరి స్వామీజీ షాద్నగర్ వాస్తవ్యులు వారి ఆశీర్వాదంతో మరి ఎందరో సాధు పూజ్యులను కలిసి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకొని మరెంతోమంది వీధి నాటక కళాకారులను కలిసి వారి యొక్క అభినందనలు తీసుకొని ఎంతోమంది భజన భక్తులను కలిసి వారి యొక్క అమూల్యమైన ఆశీర్వాదం తీసుకొని మరి ఇంకా నాకు బలము రావడం లేదు. మరి ఈ వచ్చే ఉగాది నుండైనా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగాన్ని విస్తరించాలని, దాన్ని ఇంకా మెరుగుగా తీర్చిదిద్దాలని, మీ ముందుకు రావడం జరిగింది. మన ఊరు మన ముచ్చట్లను ఆదరించింది మీరే గనక వీధి నాటక కళాకారులు, ఆధ్యాత్మిక ప్రియులు, భజన భక్తులు, స్వామీజీలు, గురు శిష్యుల పరంపర వీళ్ళంతా మన నా ఈ వీడియోలు చూస్తూ నన్ను ఆదరించారు కనుక మీతో పంచుకోవడానికి నేను మళ్ళీ ఈరోజు ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి మీ ముందుకు రావడం జరిగింది. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగం పూర్తిగా వీధి నాటకాలకు, సనాతన ధర్మానికి, భజనకు, భజన భక్తులకు, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలకే కోసమే నేను దీన్ని స్థాపించడం జరిగింది. కావున దీన్ని ఇకపై వచ్చే రెండు వేల ఇరవై ఐదు ఉగాది కన్నా ఉగాది నుంచి అయినా మరింత ముందుకు తీసుకెళ్లాలని సంకల్పం చేసుకోవడం జరిగింది. ఈ సంకల్ప మనోబలానికి మీరందరంత మీరందరూ కూడా చేయూతను అందిస్తారని, మరి చేయూతనంటే ఆర్థిక సహాయం అయితే మిమ్మల్ని ఎవరు అడగడం లేదు. మన వీడియోలు చూడండి, వాక్యాలు పెట్టండి, ఇష్టపడండి, పది మందికి పంచండి. మనకి ఇప్పటి వరకు అయితే యూట్యూబ్ నుంచి ఆదాయ వనరులు అయితే లేవు. కాకపోతే నాకు నన్ను పిలుచుకునే వాళ్ళు ఆర్గనైజేషన్లు, ఆ వీధి నాటక కళాకారులు, మరి ఆ భజన భక్తులు నాకు నాకు పూర్తి స్థాయిలో నాకు డబ్బులు, నా కూలి గిట్టుబాటు అయ్యే విధంగా నా రవాణా ఖర్చులు, నా కూలి, నా వ్యాయామం మొత్తం కూడా మరి ఇస్తూ ఉన్నారు. సందర్భాన్ని బట్టి నేను అమౌంట్ అక్కడ అడగడం జరుగుతుంది, వాళ్ళు నాకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఇక సాపిగా మరి జరిగిపోతుంది. కావున మన ఊరు మన ముచ్చట్లను పూర్తిగా విస్తరించే దిశగా అడుగులు వేయాలనుకుంటున్నాను. మీ అందరికీ చేతులెత్తి దయచేసి నమస్కరించు చెబుతూ ఉన్నది ఏంటంటే, మన వీడియోలు చూడండి. మీరు చూస్తే పది మందికి పంచితే, ఇష్టపడితే, కింద వాక్యాల పెట్టెలు పెడితే యూట్యూబ్ మనను మన వీడియోలు మీరు పంచకున్నా మరింత మందికి పంచే ప్రయత్నం చేస్తుంది. మీరు ఎక్కువగా అతిగా చూడడం వల్ల, ఎక్కువ షేర్ చేయడం వల్ల, ఎక్కువ వాక్యాలు పెట్టడం వల్ల యూట్యూబ్ నుంచి మనకు కూడా ఆదాయం వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ఒకవేళ నాకు యూట్యూబ్ నుంచి ఆదాయం ఎక్కువ వచ్చినచో, ప్రారంభమైనచో నేను వెళ్ళే కార్యక్రమాల దగ్గర అమౌంట్ తక్కువ తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నాకు యూట్యూబ్ నుంచి ఎలాంటి ఆదాయం రావట్లేదు కనుక నేను ఆర్గనైజేషన్ల తాన చాలా అక్కడ చేసే వాళ్ళు కూడా ధర్మకర్తలు బీద వాళ్ళు అయి ఉండడం వల్ల కూడా కొంచెం వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాధారణ భక్తులే ఆధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నారు కనుక వారికి ఇబ్బంది పెట్టకుండా నేను చేసే ప్రయత్నం చేస్తాను. కావున నా వీడియోలు చూడండి. ఉగాది నుంచి ఉగాది నుంచి ఉగాది నుంచి అయినా మరి ఏడుకొండలకు ముహూర్త బలం మరి కలిసి వచ్చేలాగా అందరూ మీ అమూల్యమైన కామెంట్లను కింద వాక్యాలను పెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.